Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో నిధుల కోసం ఫైట్ చేస్తాను, ఎంతవరకైనా పోరాడతాను అంటూ మాజీ మంత్రి, maheshwaram నియోజకవర్గం శాసనసభ్యురాలు sabitareddy ఫైర్ అయ్యారు. ఎస్, sabitamma ముఖ్యమంత్రిపై ఫైర్ అయ్యారు. ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలకు ఏమాత్రం విలువనీయకుండా చేస్తున్నారని, kcr హయాంలో విడుదలైన నిధులన్నింటినీ రద్దు చేస్తున్నారని, అప్పటి కార్యక్రమాలన్నింటినీ రద్దు చేస్తున్నారని, అసలు ప్రజల సంక్షేమమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏమాత్రం పట్టదని, maheshwaram నియోజకవర్గానికి సంబంధించి నిధులన్నింటినీ విత్డ్రా చేశారని, ప్రజాపాలన పేరుతో ప్రజలను ఇబ్బంది పెట్టే పాలన కొనసాగిస్తున్నారని, ఆయనతో maheshwaram నిధుల కోసం సీఎం రేవంత్ రెడ్డితో ఫైట్ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని తుది వరకు పోరాడతానంటూ sabitamma ఫైర్ అయ్యారు. jalpallyలో ఆమె పర్యటించారు. jalpally మున్సిపాలిటీలోని శ్రీరామ్ కాలనీలో అంబేద్కర్ భవన్లో జరిగిన ఒక కార్యక్రమంలో sabitamma ప్రసంగిస్తూ ముఖ్యమంత్రిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
మళ్ళీ చాలా కమ్యూనిటీస్ ఉన్నాయి మా దగ్గర, బలిజ వాళ్ళు ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు. అట్లా ఎవరిది వాళ్ళకుంటే మా పెద్ద మనుషులు కూడా ఉంటారు, మాకు ఈ కష్టం ఉంది చెప్పుదామనే ఆలోచన వస్తుంది అనే ఆలోచనతోని మంచి కమ్యూనిటీ హాల్స్ కట్టి ఇవ్వాలి అనే ఆలోచన నాకు ఉండింది. స్థలం అయితే అలాట్ చేసుకున్నాను. భవిష్యత్తులో అయినా చాలా బాగా వాటిని కట్టించే బాధ్యత తప్పకుండా నేను తీసుకుంటానని, మళ్ళీ వచ్చేది kcr గారే, ఖచ్చితంగా మీరు నన్నే గెలిపిస్తారు, మళ్ళీ ఆ బిల్డింగ్లు కట్టి మీకు అప్పచెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది. ఇప్పుడు మా అమ్మలు మాట్లాడితే ఒక మాట అన్నారు, అన్నీ బాగానే ఉన్నాయి కానీ మాకు 130 గ్రూపులు అయిపోయినాయేమో, మేము రోజుకు 2-3 సంఘాలే కూర్చుంటున్నామని. 100% అమ్మా, నేను ఈ ఒక్క సంవత్సరంలో గవర్నమెంట్ ఇచ్చిన ఇవ్వకున్నా ఎవరికైనా దండం పెడతా, ఎవరితోనైనా బతిమలాడతా, ఖచ్చితంగా పెద్ద కట్టిస్తున్నాను, మీరు గుర్తుపెట్టుకోండి, చేతులు వేసుకోండి. అంటే మీరు నాకు ఒక ఆలోచన కల్పించారు, ఇంతమంది మహిళలము గ్రూప్లలో ఉన్నాం కదా, ఇంకా కూర్చొని మాట్లాడుకొని ఒకరి వ్యూస్ ఒకరు షేర్ చేసుకుంటే ఇంకా బాగా చేసుకోగలుగుతారు. కాబట్టి డెఫినెట్గా దీన్ని ఇంకా బాగా ఏదైతే మున్సిపల్కి వెళ్ళి పెట్టున్నామో చూస్తాను, అది సిఆర్ ఉంది, కమిషనర్ గారు ఇక్కడే ఉన్నారు, అది చూసి దాని ఉంటేనేమో మొదలు పెడదాం, కాని పక్షంలో దాంతోపాటు ఇంకా వేరే వాళ్ళని ఎవరైనా అడిగైనా దాన్ని కట్టే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. మాకు ఎమ్మెల్యే ఉన్న కోటాలో ఇద్దామంటేనేమో kcr ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం 5 కోట్లు ఇస్తుండే మా దగ్గర, ఒక 5 కోట్లు పెడుతుండే మాకు. ఏడనమైనప్పుడు రోడ్డు కట్టడమో, ఏడనమైనప్పుడు బిల్డింగ్ కట్టనీకనో ఏదైనా పోతే స్కూల్ బిల్డింగ్ రిపేర్ ఉంటేనో టాయిలెట్స్ రిపేర్ ఉంటేనో మేము ఇస్తుంటాం డబ్బులు. ఇప్పుడు ఏమైపోయిందంటే కర్మ, ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్క రూపాయి కూడా ఎమ్మెల్యేల దగ్గర పెట్టలేదు. అసలు ఆయనకు ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరి అంటే ఆలోచన ఉందో లేదో తెలీదు. ఎమ్మెల్యేలు పోతున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి అడుగుతారు, ఒక బోర్ వేయమంటారు, ఒక మోరి కట్టమంటారు, ఒక స్కూల్లో టాయిలెట్ కట్టమంటారు, రకరకాల సమస్యలు ఉంటాయి. కానీ అది ఏది లేకుండా చేతులు కట్టేసి అందరినీ కూడా చేతులు కట్టేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజల అవసరాలను గమనించి ప్రజలకు అవసరమైన, ఇప్పుడే మాట్లాడుతూ కృష్ణారెడ్డి గారు ఎవరో చెప్పారు, కమ్యూనిటీ హాల్స్కి డబ్బులు ఇస్తే వాటిని కూడా క్యాన్సిల్ చేశారు. ఆ కమ్యూనిటీ హాల్ ఏమి sabitamma పోయి కూర్చోదు, లేకపోతే కృష్ణారెడ్డి కూర్చోడు, లేకపోతే ఎవరు వచ్చి కూర్చోరు. ఇట్లాగే అందరు కూర్చొని మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎస్డిఎఫ్ ఫండ్స్ అని kcr గారు ఒక 200 కోట్లు ఇస్తే హెచ్డిఎఫ్ ఫండ్స్, ఎస్డిఎఫ్ ఫండ్స్ కానీ హెచ్ఎండిఏ ఫండ్స్ కానీ 270 కోట్ల రూపాయలు క్యాన్సిల్ చేశాడు revanthreddy గారు రాగానే. కానీ అది ప్రజల కోసం ఇవ్వాల్సింది కదా అనే ఆలోచన లేకుండా క్యాన్సిల్ చేశాడు. నిజంగా లీడర్ గట్టిగా నిజంగా ప్రజల మనసులలో ఉండాలనుకుంటే మేము 270 కోట్లు ఇస్తే ఆయన 500 కోట్లు ఇస్తే బాగుంటుంది. కానీ ఉన్నాయి కూడా క్యాన్సిల్ చేసిండు. అయినా వాటి గురించి ఫైట్ చేస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. ఖచ్చితంగా వాటిని తీసుకొచ్చి చేయించే బాధ్యత తీసుకుంటానని మనవి చేస్తున్నాను. ముఖ్యంగా శ్రీరామ్ కాలనీ గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఇక్కడ ఎమ్మెల్యేగా లేనప్పుడు చేవెళ్ళ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కృష్ణారెడ్డి వచ్చారు సర్పంచ్గా. అక్క ఇట్లా ఉంది మా దగ్గర అంటే మీరు ప్రజల కోసం ఏది కావాలన్నా చేయండి, నేను మీతో ఉంటాను, ఖచ్చితంగా చేయండి అని చెప్పాను. చేసుకుంటూ వచ్చిన అంచెల వారీగా ఆ రోజు వీళ్ళు మొదలుపెట్టిన పనిని ఈరోజు శ్రీరామ్ కాలనీలో మళ్ళీ వీళ్ళు కౌన్సిలర్ వచ్చినాక వీళ్ళు కూడా ఎఫర్ట్స్ పెట్టేసి శ్రీరామ్ కాలనీని అయితే మార్చుకోగలిగాం, మార్పు తీసుకురాగలిగాం. శ్రీరామ్ కాలనీలో మంచి రోడ్స్ వేసుకున్నాం, లైట్స్ వేసుకున్నాం, వాటర్ లైన్స్ వేసుకొచ్చున్నాం. కమ్యూనిటీస్ని అంతా కూడా గుర్తించి వాళ్ళను కుల సంఘాలు ఏర్పాటు చేసుకొని బిల్డింగ్స్ కట్టుకోవాలనుకున్నాం. ఒక సిస్టమ్ అయితే సెట్ చేసే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా తప్పకుండా బాగా చేసుకుందామని మీకు అందరికీ మనవి చేస్తూ, అయితే మొన్న 2-3 సార్లు చూసిన మా కమిషనర్ గారు ఇక్కడే ఉన్నారు. ఫస్ట్ ప్రజాపాలన అన్నారు, తర్వాత సర్వే అన్నారు, ఇల్లు ఇస్తామన్నారు, రేషన్ కార్డులు అన్నారు, ఇంకేదేదో చెప్తూ పోయినారు. కానీ దాదాపుగా 423 రోజులు 24 రోజులు అయింది గవర్నమెంట్ వచ్చి, కానీ ఒక్కటి కూడా ఇప్పటివరకు రాలేకపోయింది. ప్రచారానికి ప్రాధాన్యత ఇస్తూ మళ్ళీ మళ్ళీ సర్వేలు అప్లికేషన్లోనే కాలం గడుపుతున్నారు తప్పిస్తే ఇది చేస్తే బాగుంటుంది, ఇది మొదలు పెడతామన్న ఆలోచన లేకుండా అయిపోయింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆడుతున్న డ్రామాలు, ఎందుకంటే ఏదో ఒకటి బహానా తీసుకొచ్చి డ్రామా చేస్తున్నారు తప్పిస్తే ఒకటి కూడా ఇప్పటివరకు ఇంప్లిమెంట్ చేసిన ఆలోచన అయితే లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు రాష్ట్రం కన్నా ఎక్కువ బయటనే ఎక్కువ ఉంటున్నాడు. 422 రోజులలో 100 రోజులు బయటనే ఉన్నట్టున్నాడు నాకు అర్థమైన కాడికి. ఎందుకంటే ఢిల్లీకి పోతూ ఉంటాడు, అమెరికాకు 2 సార్లు వచ్చి ఎంతసేపు బయటనే తిరుగుతున్నారు. రాష్ట్రం పట్ల నిజంగానే ఎక్కడ ఆగిపోతుంది డెవలప్మెంట్ ఆలోచన లేకుండా పోయింది. ఒకప్పుడు హైదరాబాద్ ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేది, ఇప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాం అనేది కూడా చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఏం జరుగుతుంది, ఎవరు ఏం చెప్తున్నారు, ఊరికి ఎవరో ఏదో చెప్తున్నారు కాకుండా ఆడొక మాట రాస్తున్నారు, రోజు ఒకసారి మీతో మీరే మాట్లాడుకోండి అని. ఎస్, మనతో మనమే మాట్లాడుకోవాలి ఒకసారి, వాస్తవాలు అర్థమవుతూ ఉంటాయి ఏం జరుగుతుంది అనేది. ఖచ్చితంగా ఇక్కడ కూడా రాశారు, బాగానే రాస్తున్నారు, కొటేషన్స్ మాత్రం చాలా బాగా రాశారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం అందరం కూడా భవిష్యత్తులో ప్రభుత్వం నుండి వచ్చినాయని మీ శాసనసభ్యురాలుగా ఖచ్చితంగా ప్రభుత్వం నుండి ఫైట్ చేసి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దామని కూడా మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ జై భీమ్, జై తెలంగాణ.
ఈ కార్యక్రమంలో మాట్లాడిన brs నాయకుడు jalpally మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ శ్రీరామ కాలనీ కోసం తానెంతో చేశానని, కుప్పలుగా పందులు కుక్కలు తిరిగే ప్రాంతాన్ని ఒక మంచి అందమైన కాలనీగా తీర్చిదిద్దే క్రమంలో తన పాత్ర ఎంతో ఉందంటూ ఆయన వివరించారు. sabitareddy సహాయ సహకారాలతోనే శ్రీరామ కాలనీని అందంగా తీర్చిదిద్దగలిగామంటూ కృష్ణారెడ్డి చెప్పుకొచ్చారు.
సర్పంచ్గా ఎలక్షన్ అయిన తర్వాత, ఎలక్ట్ అయిన తర్వాత శ్రీరామ్ కాలనీ రూపురేఖలు మార్చేసినాం మేము. ఇది గర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే ఇక్కడ స్కూలు, పిల్లలు, పందులు, కుక్కలు ఈ మూడు ఉంటుండే ఇక్కడికి వస్తే, గడ్డ మీదకి వస్తుంటే. ఆ రోజు మేము చేపట్టిన పనులు, మేము ఎలక్ట్ అయిన తర్వాత మాకు స్థానిక శాసనసభ్యుడు గౌరవనీయులు మర్రెడ్డి రంగారెడ్డి గారు ఉండే. మరి ఆయన దగ్గరికి పోయిన తర్వాత నేను మేడం గారి దగ్గరికి ఎప్పుడైతే అమ్మగారి పోయి కలవడం జరిగిందో అక్కడి నుంచి నాకు పెద్ద ధైర్యాన్ని ఇచ్చిన మా అక్కగారికి కృతజ్ఞత చెప్తున్నాను. ఎందుకంటే ఏ పని చేస్తానా మీరు చేయండి నేను ఉన్నా, మీరు చేయండి నేను ఉన్నా అని చెప్పేది. ఆ ధైర్యంతో మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్ని కార్యక్రమాలు మా వెన్నుంటి ఎన్ని కార్యక్రమాలు చేసినా కానీ మా వెన్నుంటి ప్రోత్సహించిన మా సబితక్క గారికి ఈ వేదిక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో Jalpally municipal commissioner Venkatram, BRS నేతలు ఎంజాల జనార్దన్, ఎంజాల అర్జున్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.